పెళ్ళికి ముందు తినడానికి కూడా చాలా కష్టంగా లైఫ్ని లీడ్ చేసింటారు కొంతమంది. కొంతమంది హ్యాపీగా బ్రతికింటారు, చాలా కష్టాలు పడుకుంటూ సంతోషంగా బ్రతికిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ పెళ్ళైన తర్వాత లగ్జరీగా బ్రతకాలి, లేకపోయినా కూడా మనం అలా బతకాలి ఇలా బతకాలి అని కోరికలు పర్లేదండి, ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకొని తింటేనే చాలా బాగుంటుంది. కట్టుకున్న మొగుడు బయట వెళ్ళి సంపాదించుకోవచ్చు, హ్యాపీగా తన జీవనాన్ని తను సాగించుకుంటూ ఉంటాడు. కానీ పెళ్ళైన తర్వాత ఇంట్లో చూసుకోవాలి, బయట చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, అన్నీ చూసుకుంటూ భార్యను కూడా బయట పంపించకుండా చూసుకుంటానంటే అది తన గొప్పతనం. దాన్ని అర్థం చేసుకొని మనం కూడా లీడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది లైఫ్. వచ్చే రూపాయి ఇద్దరు రూపాయి లేదు నేను లగ్జరీగా బ్రతకాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, తిరగాలి, తిండి తినుకోవాలి అని చెప్పేసి అంటే సంసారానికి పరికరాని అమ్మాయిలే ఇలా చేస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు అత్తగారే కోడళ్ళు హింసిస్తారు అని చెప్పేసి అనుకుంటారా? కోడళ్ళు కూడా అత్తగారిని చాలా హింసించే వాళ్ళు ఉంటారు. మంచి అత్త మామలు దొరికింటే వాళ్ళ కాళ్ళు ముక్కు నీళ్ళు చల్లుకోండి నెత్తిన. అదే అమ్మగారు అయితే వదిలేస్తామా? ఇంట్లో లగ్జరీగా బ్రతకండి, ఎవరో కాదన్నారు, ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకొని బ్రతికిన లైఫ్ చాలా బాగుంటుంది. లేని దానికోసం ఆరాటపడుకుంటూ, కట్టుకున్న మొగుడిని ఇబ్బంది పెట్టుకుంటూ, అత్త మామల్ని ఇబ్బంది పెట్టుకుంటూ, నిన్ను నువ్వు ఇబ్బంది పెట్టుకుంటూ బ్రతుకు కాదనుకుంటా. ఒక్కసారి ఆలోచించండి, ఉన్న దాంట్లో హ్యాపీగా అడ్జస్ట్ చేసుకొని ఉన్నప్పుడు హ్యాపీగా తినుకుంటూ పోతే బాగుంటుందా? లేని దానికోసం ఆరాట పడుకుంటూ లేకపోతే ఇంట్లో బాధలు పెట్టుకుంటూ కట్టుకున్న మొగుడు మిమ్మల్ని మీరే బాధ పెట్టుకుంటూ బ్రతకడం ఇష్టమా? ఒక్కసారి ఆలోచించండి, మీరు ఏ లైఫ్ని ఇష్టపడతారు? ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకుని హ్యాపీగా బ్రతుకుతారా? లేని దానికోసం ఆరాటపడి పరుగులు బారుతూ ఉంటారా?